హాయ్ వ్యూవర్స్, ప్యూర్ kathan pathu sarees అండి. చూడండి, అసలు కలర్స్ అయితే అసలు ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయల శారీస్. దసరా ఆఫర్ల కింద కంపెనీ వాడు మనకేంటంటే రిలీజ్ చేశాడు ఈ ఐటము. యాక్చువల్లీ వీటి రియల్ ప్రైస్ నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఉంటాయండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. అసలు క్వాలిటీ కానీ కలర్స్ కానీ అసలు ఒకదాని మించి ఒకటి చాలా బాగుంది. మనకి ఈ కంపెనీ వాడు సంవత్సరానికి ఒక్కసారి స్టాక్ ఇస్తాడండి. రెగ్యులర్గా అయితే ఇవ్వడు, సంవత్సరానికి ఒక్కసారి రిలీజ్ చేస్తాడు. పూర్తి వీడియో చూసేద్దాము. చూడండి అసలు కలర్స్ ఎంత బాగున్నాయో. ఇదిగోండి, మీకు కలర్స్ కూడా చూపించేస్తున్నాను. ప్యూర్ kathan pathu sarees అండి. మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు మినిమం ఉంటాయి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూడండి అసలు నెంబర్ వన్గా ఉంటుంది. మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకవండి. చూడండి అసలు ఎంత బాగున్నాయో. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ కూడా లిమిటెడ్గా ఉంది. చూడండి అసలు కలర్స్ ఒకదాని మించి ఒకటి. ప్యూర్ kathan pathu sarees అండి. చాలా అంటే చాలా బాగుంది. ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. నాకే అసలు వదలబుద్ధి కావట్లేదు, అంత బాగున్నాయి. ప్యూర్ kathan pathu sarees మీకు కెమెరాలోకి రియల్గా ten percent twenty percent colour అయితే వేరియేషన్ వస్తుందండి. కెమెరాలో అయితే మీకు లైట్గా కనబడుతుంది, రియల్గా చాలా డార్క్గా ఉంది, షైనీగా ఉంది, మెత్తగా ఉంది. ప్లస్ మీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గుడ్ అండి. ప్లస్ మనకి బార్ డిజైన్ అయితే వచ్చేసింది కలంకారీ విత్. ఇదిగోండి, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూసారా. శారీ పరంగా అయితే చాలా ఆసంగా ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ సూక్ష్మ లోపాలు అయితే వచ్చేసాయి. ఇదిగోండి శారీ అవుట్లుక్ అయితే ఎలా ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్రెండ్స్.
ఇదంతా జరీ వీవింగ్ అండి.
ప్యూర్ kathan pathu sarees అండి. ఐదు వేల రూపాయలు, ఏడు వేల రూపాయల శారీస్ మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చేసాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదిగోండి మనకి బార్డర్ కూడా బ్లౌజ్కి బార్డర్ అయితే కడి బార్డర్ అయితే ఇచ్చేసాడు. ప్యూర్ బుట్టి అయితే వచ్చేసిందండి బ్లౌజ్ పీస్ ఇది అయితే. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. చాలా వీవింగ్ మిస్టేక్స్ అండి. చాలా very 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 small weaving mistakes. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూశారు కదా మజంతా కలర్ అంటే అసలు చాలా బాగుంది. కలర్ వచ్చేసి శారీ కలర్ అయితే చూసారా, డబుల్ బార్డర్ అయితే వచ్చేసిందండి. శారీ మొత్తం ఇలాగ స్మాల్ స్మాల్ బుట్టీస్ తోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి మనకి శారీ మొత్తం ఇదిగోండి ఇలాగ మనకి మీనాకరీ బార్డర్ అండి, పళ్ళు అండి, మీనాకరీ పళ్ళు అయితే వచ్చేసింది. శారీ అవుట్లుక్ చూసారండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ రావచ్చు. మీకు శారీ పర్పస్ కానీ లెహంగా పర్పస్ కానీ మల్టీ పర్పస్ అండి. మీరు దేనికి కావాలన్నా సరే వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలంకారీ అయితే వచ్చేసిందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. శారీస్ అయితే అసలు అద్భుతంగా ఉన్నాయండి. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లో రాబట్టే మీకు ఇంత తక్కువ రేటుకి అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మీనాకరి పళ్ళు, శారీ కలర్ కాంబినేషను. శారీ అయితే అసలు పట్టులాగా మెరిసిపోతుంది. చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి బార్డర్ కూడా చూసారా ఎలా ఇచ్చాడు.
చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి, డార్క్ వైలెట్. చాలా బాగుంది. చూసారా శారీ ఎంత బాగుందో. దయచేసి ఎవరు స్క్రీన్ షాట్లు అడగద్దండి, కలర్ ఫొటోస్ అడగద్దండి. మీకు వీడియోలో ఏదైతే కనబడుతుందో అదే వస్తుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. చూడండి ఎంత బాగుందో. మనం ఇచ్చే డబ్బులు యాక్చువల్లీ దీనికి వన్ మీటర్ టూ మీటర్స్ కూడా రాదండి. మనం శారీ మొత్తం అసలు ఎంత రీజనబుల్ ప్రైస్లో వేసినా అంటే అంత రీజనబుల్ ప్రైస్లో వేసినా మార్కెట్లో మరి ఎక్కడా మీకు ఈ శారీస్ అయితే దొరకవండి. kathan pathu sarees అండి. అసలు ఎంత బాగుందో చూసారా. kathan సిమి పట్టు శారీస్ చాలా అంటే చాలా బాగుందండి శారీస్. అసలు చూస్తుంటే మాకు వదలబుద్ధి కావట్లేదు, అంత బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్. ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటాయండి. ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడే వచ్చింది. కలర్ కూడా ఇది పింక్ అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అండి, యూనిక్ కలరు, చాలా బాగుంది అసలు.
అంటే ఫోటోలో ఒక్క ఫైవ్ పర్సెంట్ లైట్గా కనిపిస్తుంది కానీ రియల్గా అయితే కొద్దిగా డార్కే వస్తుందండి కలర్ అయితే.
ఇదిగోండి శారీ చూసారా ఎంత బాగుందో శారీ, చాలా లైట్ వెయిట్గా ఉందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు.
హెవీ పళ్ళుతో వచ్చేస్తుంది.
హెవీ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా ఇదిగోండి, మనకి ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి ఇలా డాట్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బార్డర్ కూడా చూసారా, కడీ బార్డర్ అండి, ఎంత బాగుందో. మీరు కావాలంటే ఈ బ్లౌజ్ వాడుకోవచ్చు అండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ పరంగా కానీ కలర్ పరంగా కానీ చాలా బాగుంటుంది. లేకపోతే మీరు ఆ పట్టు బ్లౌజ్ ఏదైనా తీసుకొని వర్క్ చేయించుకొని కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి ఇవి. ఇదైతే కలర్ వచ్చేసి yellow and red colour combination అండి. డబల్ బార్డర్ కూడా వచ్చేసింది, పికాకో బార్డర్ బార్డర్ అండి. ప్లస్ మనకి ఇదిగోండి ఇక్కడ డోలు డిజైన్ కూడా వచ్చేసింది. వీటిల్లో కలర్స్ వేరియేషన్ కూడా వస్తున్నాయి, డిజైన్స్ వేరియేషన్ వస్తుంది. కలర్ చార్ట్ ఇదే వస్తుంది, డిజైన్ వేరియేషన్ అయితే వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో.
అంటే సేమ్ ఎల్లోనే వస్తుంది, జస్ట్ బార్డర్ డిజైన్ అయితే మారుతుందండి. ఎంత బాగున్నాయో చూడండి. మీకు హల్దీ అలాగా ఫంక్షన్స్ ఉన్నా కూడా అలాంటి వాటికి బాగా యూజ్ అవుతాయండి. చూడండి, జస్ట్ డిజైన్ మారుతుంది. ఎంత బాగున్నాయో కదా డిజైన్స్ అయితే, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి.
ఇది
ఇదైతే ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది ఫస్ట్.
పికాకో బార్డర్ వస్తుందండి, ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది, డబల్ బార్డర్ వస్తుంది ఇది. ఇదిగోండి ఇది కూడా మనకి చాలా బాగుందండి. అసలు ఏ శారీకి ఆ శారీ అండి, ఇంత తక్కువ రేట్లో మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకవు. చూడండి, కావాల్సిన వాళ్ళు తొందరగా పిక్ చేసుకోండి. ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చూడండి ఎంత బాగుందో శారీ పరంగా అయితే అసలు సూపర్గా ఉంది. చూసారా,
నేరేడు పండు రంగు అంటారు కదండి, ఆ రంగు అయితే వచ్చేస్తుంది.
నేరేడు పండు కలరు మొత్తం మ్యాంగో బుట్టీతో వచ్చేసింది. చూడండి అసలు శారీ అసలు దేనికి ఏ శారీకి ఆ శారీ అండి. ప్రతి శారీకి పళ్ళు వస్తుందండి, ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది.
ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. మీకు ప్రింట్ పోయేదైతే ఏమీ ఉండదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి జుమ్కీ కలర్, జుమ్కీ డిజైన్ అయితే వచ్చేసిందండి. కలర్ కూడా నెమలికంఠం కలర్ చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, అసలు శారీ అయితే అసలు ఇదిగోండి ఇలా వస్తుంది, జుమ్కీ డిజైన్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా ఇదిగోండి ఇలా వస్తుంది. బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చిందండి. చాలా అసలు స్మూత్గా ఉంది. కలెక్షన్లు కూడా లిమిటెడ్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగుందో. ప్యూర్ kathan pathu sarees అండి. సెమీ కట్టు సెమీ kathan pathu sarees చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇంత తక్కువ రేటుకి మీకు మార్కెట్లో ఎక్కడా రావండి.
ఓన్లీ ఇవి దసరా ఫెస్టివల్లో వచ్చినాయి అంటే మనకు ఆఫర్స్లో వచ్చినాయి, మనం కూడా అలానే ప్రొవైడ్ చేస్తున్నాము. Only seven ninety nine free shipping.
మాకు దసరా ఫెస్టివల్కి కంపెనీ వాడు ఈ స్టాక్ ఇచ్చాడండి. రెగ్యులర్గా ఎప్పుడు పడితే అప్పుడు ఈ స్టాక్ దొరకదు మాకు, ఇయర్లీ వన్ టైం ఇస్తారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిని పిల్లలకి ఫ్రాక్స్కి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, ప్లస్ లెహంగాస్ కానీ చక్కగా లంగా ఓణీలు కూడా పిల్లలకి స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఇదే పర్ మీటర్ మీరు ఫ్యాబ్రిక్స్లో తీసుకోవాలంటే per metre two fifty, three fifty అలా ఫైవ్ హండ్రెడ్ కూడా ఉంటున్నాయండి కొన్ని. మీకు ఇదేంటంటే ఫుల్ శారీ వచ్చేస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు వీటిని అయితే.
చూడండి అసలు చాలామంది అయితే మాకు పట్టు లంగాలు కూడా కుట్టించుకొని వాడుకుంటున్నారు. చాలామంది ఫంక్షన్లకు కూడా వీటిని యూజ్ చేస్తున్నారండి. చాలా చాలా బాగుంటాయి, తొందరగా దొరకమండి. మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు. ఈ రేటుకి అయితే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదండి. నేనైతే మీకు డ్యామ్ షూర్ చెప్తున్నాను. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ మాకెంతో బూస్టింగ్గా ఉంటాయి. ప్లస్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ నేను మీకోసం తేవడానికి కూడా నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుందండి.
అంటే ఈ వీడియోస్ని ఇంకొంతమందికి షేర్ చేశారంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇంత మంచి ఆఫర్స్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. ఈ కథాన్లో సెమీ పట్టు శారీస్ అనమాట. మీరు ప్యూర్ కొనుక్కోవాలంటే మూడు వేలు నాలుగు వేలు అయితే ఉంటుంది.
ఇదిగోండి లైట్గా వీవింగ్ వచ్చింది చూడండి.
వీటిలో weaving mistake or damage, print mistake ఏదైనా ఉండొచ్చండి. మనకైతే సూక్ష్మలో వచ్చింది, మనం అదే చెప్పి చేస్తున్నాము.
ఎటువంటి కంప్లైంట్ పాలసీలు అయితే ఉండవండి.
నచ్చిన వాళ్ళైతే
వాళ్ళు పిక్ చేసుకోండి.
సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ ఆన్లైన్ పేమెంట్ ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకైతే శారీస్ ప్రొవైడ్ చేస్తారండి. ఎందుకంటే చాలా లిమిట్ స్టాక్ ఉందన్నమాట.
మన పేజీని మటుకు కంపల్సరీగా ఫాలో అవ్వండి. మంచి కలెక్షన్స్ అండి. హోల్సేల్ ప్రైస్ మాది. మేము డైరెక్ట్గా సూరత్ వెళ్ళి మేము పర్చేజ్ చేసి స్టాక్ తెస్తాము. హోల్సేల్ అండి మాది. చాలామంది కాల్ చేసి మీది ఏ ఎక్కడ అని అడుగుతున్నారండి. షాప్ ఇన్వైట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్లోనే మీరు పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వన్ ఆర్ టూ శారీస్ ఇబ్బంది పెడుతున్నారండి షాప్కి వచ్చి. అందుకని ఆ ఉద్దేశంతో మనం షాప్ ఇన్వైట్ అయితే పెట్టట్లేదు. ఆన్లైన్ పేమెంట్ ఆన్లైన్లోనే మీరు బుక్ చేసుకోవాలి. అదే మీరు ఏదన్నా పార్సిల్ వైజ్గా తీసుకోవాలనుకుంటే మీరు వీడియోలో మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి చాటింగ్ చేయండి.
ఇది చూడండి, అసలు ఫుల్ హెవీ వచ్చేసింది. అసలుకి ఎంత షైనీగా ఉందో చూడండి.
చాట్ చేయండి, మీకు మా full details మీకు ప్రొవైడ్ చేస్తాము.
Full all over వచ్చేసి
ఎవరైనా ఆన్లైన్లో మీరు సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా, హోల్సేల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మీరు చక్కగా శుభ్రంగా దగ్గరకు వచ్చి పార్సిల్ వైజ్గా తీసుకోవచ్చండి. చక్కగా మీరు కూడా శారీకి ఒక మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు లాభం చేసుకొని మంచిగా వీటిని రీసేలింగ్ అయితే చేసుకోవచ్చు. నేను అంత డ్యామ్ షూర్గా చెప్తానండి. మీరు పట్టు లంగాలు కానీ కుట్టిస్తే అండి లాంగ్ ఫ్రాక్స్కి అసలు అదిరిపోతుందండి శారీ ఇది. చూడండి అసలు ఎంత బాగుందో అసలు.
బయట చాలా కాస్ట్ ఉంటున్నాయండి. ప్లస్ మనం ఏంటంటే హోల్సేల్ కాబట్టి మనం రీజనబుల్ ప్రైస్కి మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రం తగ్గించి ఆఫర్లో ఇస్తున్నారు. Any state free free courier అండి. ఇవైతే ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఎన్ని చీరలైనా సరే ఫ్రీగా షిప్పింగ్ చేసేస్తారు. నచ్చిన వాళ్ళు వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేసి వెంటనే శారీస్ అయితే బుక్ చేసుకోండి.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you for watching. Bye bye.